नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Khudratullah Khadri Vakeel Sab एक बार फिर कर्नूल की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि श्री उमा माधवा स्कूल कर्नूल में साइंस फेयर का इनेकाद अमल में लाया गया। इस मौके पर एम्पावरिंग इंडियन यूथ के नाम से जो थीम था उसे उजागर किया गया। इस मौके पर तलबा की जानिब से बेहतरीन एग्जिबिट्स पेश किए गए। तलबा ने अपनी साइंसी काबिलियत का मुजाहरा किया। बेहतरीन मुजाहरा करने वालों में स्कूल की जानिब से इनामात भी पेश किए। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह ख़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें। बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तियाब हो सके।
Chemical ammonium chloride దాని నుంచి డైరెక్ట్గా ఆక్సిజన్ డైరెక్ట్ గ్యాస్లో కన్వర్ట్ అవుతుంది.
The body including fluid, speech and memory.
ల్యాబ్లో ఉన్నాయి సార్ ఇవి.
Lungs, they are the main organs of the respiratory system. Heart pumps digestion, helps in the digestion of fats. Stomach releases liquid in digestion of small intestine. These absorbs excess of water food by the food. Small intestine absorbing the food. Thank you. Now explain to my friend.
నమస్కారం, నా పేరు డి ముబీనా. ఈమె నా ఫ్రెండ్ రీనా. ఇది మహాకుంభమేళా సార్. ఇది గంగా నది, యమునా నది, సరస్వతి నది ఉంటాయి. గంగా నది, యమునా నది ఎప్పటికీ కలవవు సార్. సరస్వతి లోపల ఉంటుంది సార్. ఇది పన్నెండు సంవత్సరాలకు ఒక్కసారి వస్తుంది.
Good morning everybody. ఈరోజు విజ్ఞాన వేదికలో భాగంగా ఫిబ్రవరి ఇరవై ఎనిమిది ప్రతి ఏటా సివి రామన్ జయంతి సందర్భంగా సైన్స్ దినోత్సవం మనము చేసుకుంటున్నాము. అయితే ఈరోజు మేము మార్చి ఒకటో తారీఖున శ్రీ ఉమామాధవ్ స్కూల్ సంతోష్ నగర్ కర్నూలులో ఈరోజు వందలాది విద్యార్థుల మధ్యలో అనేక సైన్స్ యొక్క ప్రదర్శనలు నిర్వహిస్తూ ఇక్కడ ఉన్న ఈ యొక్క ఏరియాలో పేరెంట్స్ కూడా చాలామంది పేరెంట్స్ వచ్చి పిల్లల్ని అభినందిస్తూ మేము చేస్తున్న పిల్లలు సైన్స్ ఫేర్ సంబంధించిన యొక్క వేడుకలు కానీ దీనికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ కానీ చాలా చక్కగా నిర్వహించి మా స్కూల్లో ఇక్కడ ఉన్న సంతోష్ నగర్ స్కూల్లో ఒక గొప్ప పాఠశాలగా గొప్పగా సైన్స్ను పేరెంట్స్కు తెలిపే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇంకా దీనికి సంబంధించిన మా సైన్స్ టీచర్స్ చంద్ర సార్ గారు, సాయిదుర్గా మేడం, సుభాష్ మేడం, హర్షిత మేడం, మిగతా టీచర్స్ కూడా వీళ్ళందరూ గత వారం నుంచి ఎంతో కష్టపడి పిల్లలకు చక్కగా నిర్వహించి వాళ్ళు కూడా పిల్లలు కూడా దీంట్లో భాగమైనారు. అందువలన టీచర్స్కు, పిల్లలకు, ఇక్కడికి వచ్చిన తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
Good morning అండి. ఈరోజు భారతరత్న సివి రామన్ గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని మరి భారతదేశం అంతా కూడా విద్యార్థులలో సైన్స్ పట్ల ఇంకా ఎంతో ఉత్సుకతను రేపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి స్ఫూర్తితో ఈరోజు ప్రతి విద్యార్థి సైన్స్ పట్ల చాలా ఇంట్రెస్ట్ కలిగి వారి ఆలోచనలకు పదును పెట్టి కొత్త కొత్త ఆవిష్కరణలు వారు ఈ చిన్ని వయసులోనే తమ సొంత చేతులతో చక్కగా తయారు చేయడము, తల్లిదండ్రుల అభిమానాన్ని, టీచర్ల యొక్క జ్ఞానాన్ని అందిపుచ్చుకోవడం అనేది చాలా మంచి పరిణామము. ఈరోజు శ్రీ ఉమామాధవ స్కూల్ సంతోష్ నగర్లో మేము ఈ కార్యక్రమం నిర్వహించడానికి చాలా ఆనందపడుతున్నాము. దాదాపుగా వంద ఎగ్జిబిట్లు పిల్లలే తయారు చేసినారు. ఎక్కడ కూడా బయట నుంచి కొనడం కానీ తెచ్చడం కానీ లేదు. పిల్లలే సొంతంగా తమ చేతులతో తయారు చేసి మరి ఈరోజు పెట్టడం జరుగుతూ ఉంది. ప్రతి